హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. నిన్న మేము ఇంటికి వచ్చేపాటికి సిక్స్ థర్టీ అయితే అయిందని చెప్పాను కదండి చిక్కవరం నుండి. ఇంకా శివరాత్రి రోజు అయితే అనుకోకుండా మేము ఇంకో ప్లేస్కి కూడా వెళ్ళాము. అసలు అస్సలు అనుకోలేదన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఎలమల కుదురు అనమాట. అక్కడైతే ప్రభలు అవన్నీ కట్టి చాలా బాగా అయితే చేస్తారు. నేను ఎప్పుడో చిన్నప్పుడైతే వెళ్ళాను, అందుకని చెప్పేసి ఈసారి వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారనమాట. సరే వెళ్దాము, అసలు ఎలా ఉండిద్ది ఏంటి అనేది అనుకున్నామన్నమాట. అసలు మా ఎక్స్పీరియన్స్ అయితే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా ఉందన్నమాట. మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో అయ్యిందనమాట. అసలు ఆ ట్రాఫిక్ అయితే ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఇంకా మేమైతే ఇంకా వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఐస్ క్రీమ్ బండ్లని చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, వాటికైతే స్టార్ట్ అయింది. మేము ఇక్కడ నుండి ఇలాగా టెన్ మినిట్స్ అయితే నడుచుకుంటూ రావాల్సి వచ్చింది. అంత ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. అసలు పార్కింగ్ చేయడానికి మాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. పార్కింగ్కి ప్లేస్ ఎతకడానికి, ఎతికి మళ్ళీ పార్క్ చేయడానికి మొత్తం ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. మీరే ఊహించుకోండి ఎంతమంది జనం ఉన్నారో. అసలు చూసారా, అసలు నడిచే ఖాళీ కూడా లేదు. ఇంకా వీడియోస్ కూడా అక్కడక్కడ తీస్తున్నాము, ఎందుకంటే ఫోనులు లాక్కెళ్ళిపోతారంట, చేతిలో నుంచి తీసుకొని వెళ్ళిపోతారంట. అందుకని చెప్పేసి ఫోన్లు జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పేసి మేము అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ అయితే తీసాము. ప్రభలు చూసారా, టవర్ అంటే సెల్ టవర్స్ ఉంటాయి కదా, అంతంత హైట్లో అయితే పెట్టారు. ఇంకా ఇంతవరకు అయితే ఇంకా పెద్ద పెద్దగా పెట్టేవాళ్ళు అనమాట. ప్రభలు అయితే అసలు ఎంత బాగుండేయో. ఈసారి ఏంటంటే ఒక్కొక్క ప్రభకి ఒక్కొక్క డీజే అయితే పెట్టారు. అసలు మెంటలెక్కిపోయిందనమాట. అసలు ఆ పాటలు, అసలు దేవుడి పాటలు తప్ప మిగతా అన్ని పాటలు పెడుతున్నారనమాట. అన్ని ఐటమ్ సాంగ్సే. అసలు ఏ సాంగ్స్ పెట్టాలి ఏంటో కూడా తెలియనట్టుగా అందరూ ఫుల్ తాగేసి ఎలా పడితే అలాగా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. అసలు టెంపుల్కి వచ్చిన ఫీలింగ్ అయితే లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రభలకి ఏంటంటే అందరూ we miss you we miss you అని చెప్పి చనిపోయిన వాళ్ళ ఫోటోలు అయితే తగిలిచ్చారు. తగిలిస్తే తప్పు లేదు, కానీ అక్కడ కూడా ఒక సాడ్ సాంగ్స్ అనేవి పెడుతున్నారనమాట. అంటే మనం ఎప్పుడైనా ఎవరైనా చనిపోయినప్పుడు మనమైతే ఒక సాంగ్స్ అయితే పెడతాం కదా, ఒక రకమైన సాంగ్స్ ఏంటంటే చుక్కలకెక్కిన ఇవి ఉంటాయి కదా, అలాంటి సాంగ్స్ ఎవరైనా చనిపోయినప్పుడు తీసుకెళ్ళేటప్పుడు ఎలాంటి సాంగ్స్ పెడతామో అలాంటి సాంగ్స్ కూడా పెట్టారు. మాకైతే అసలు ఎంత కోపం అయితే వచ్చింది. ఇంకా వాళ్ళందరూ తాగేస్తున్నారు. అంటే ఇప్పుడు మనం ఒక్కలమే అడిగితే బాగోదు, అంటే ఇప్పుడు అక్కడ అందరూ చూసి నవ్వుకుంటున్నారు తప్పించి ఒక్కరు కూడా అడగట్లేదు. దేవుడిది తీసుకెళ్తున్నప్పుడు మీరు ఎందుకు ఇట్లాంటి పాటలు పెడుతున్నారని ఒక్కలంటే ఒక్కరు కూడా అడగలేదనమాట. అది చిన్నగా బాధ అయితే అనిపించింది. ఇంకా మాకు బాగా చిరాకైతే వచ్చేసింది. అసలు దేవుడి దగ్గరికి వచ్చామా ఇంకెక్కడికైనా వచ్చామా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా మేము అక్కడ నుండి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా నైట్ అయితే ఇప్పుడు ట్వెల్వ్ అయితే అయిపోయిందనమాట. ఇంచుమించుగా ట్వెల్వ్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. మేము ఇక్కడికి వచ్చింది కూడా టెన్ థర్టీ లెవెన్కి ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యి వచ్చామన్నమాట. ఇంకా మేము అదే మాట్లాడుకుంటున్నాము, ఏంటి అసలు ఆ పాటలు ఏంటి అవి ఏంటి అని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. అందులో నాకు నోటు కుదురు ఎక్కువ కదండి, ఏదన్నా అయితే మాత్రం ఖచ్చితంగా నేనైతే అక్కడే ఎంతమంది ఉన్నా కానీ అనేస్తానమాట మాట. నాకు ఏదైనా ముక్కుసూటితనంగా చెప్పే అలవాటు అయితే ఉంది, దానివల్ల నేను చాలా అయితే కోల్పోయాను. అంటే కొన్ని సమయాల్లో అది ప్లస్ అవుతుంది, కొన్ని సమయాల్లో అది మైనస్ అవుతుంది. ఇంకా జనాల్లో అసలు ఊపిరి కూడా ఆడట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. చూసారా ఎంత బాగున్నాయో కదా ప్రభలు. కానీ నాకు ఆ రెండు విషయాలు మాత్రం అస్సలు నచ్చలేదనమాట. ఈ దీనిలాగానే ఇంకా ఎక్కడంటే కోటప్పకొండనే ఉండిద్ది అనమాట. అక్కడ కూడా చాలా బాగా అయితే చేస్తారు. కానీ ఆ డీజే సాంగులు కానీ అసలు ఆ కుర్రోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ అసలు ఎలా డ్యాన్స్లు వేస్తున్నారంటే అలా డ్యాన్స్లు వేస్తున్నారు. అంటే డ్యాన్స్ వేయడం అయితే తప్పు కాదు, కానీ ఎలాంటి పాటలకు వేస్తున్నాము, మనం గుడికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేది తెలుసుకొని చేస్తే బాగుండిద్దని నా ఫీలింగ్ అనమాట. చూసారు ఆ పిల్ల అసలు అందరూ మగోళ్ళే, ఇంకా ఒక ఆయన భుజాల మీద ఎక్కేసి అలా అయితే ఎగురుతూ ఉంది. ఒక బండి దగ్గర అయిపోయిన తర్వాత ఇంకో ప్రభ దగ్గరికి వచ్చి మళ్ళీ వేస్తుంది అనమాట. అసలు చూసారా అసలు ఎలాంటి పాటలు పెట్టి అసలు చూసారా, తాగిపోయిన వాళ్ళు వేస్తారు కదా పబ్బుల్లో వాటిల్లో, అట్లాగైతే వేస్తున్నారనమాట డ్యాన్సులు. ఇంకా అక్కడ నుండి అయితే మేము బయలుదేరి అయితే వచ్చేసాము. ఇప్పుడు మంగళగిరి అయితే వెళ్తున్నాం అనమాట. మంగళగిరిలో మహామ్యాక్స్ వాళ్ళది, అంటే మహా టీవీ వాళ్ళది మహాభక్తి టీవీ అనేది ఒకటి లాంచ్ అయితే చేస్తున్నారనమాట ఛానల్. ఇంకా అక్కడికైతే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముందు రోజే వచ్చి ఛానల్ లోగో అవన్నీ కూడా రిలీజ్ చేసి వెళ్ళారు. ఈ రోజు అయితే చంద్రబాబు గారు సందకాడే వచ్చేసి వెళ్ళిపోయారనమాట. మేము వచ్చే టైంకి నారా లోకేష్ గారు అయితే ఉన్నారనమాట. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఏంటంటే నేను చంద్రబాబు గారిని ఎప్పుడు చిన్నప్పుడు అయితే చాలా దగ్గరగా అయితే చూశాను. దాని తర్వాత వచ్చేసి నేను ఇక్కడ విజయవాడలోనే కార్లో వెళ్తుంటే చాలా దగ్గరగా అయితే చూశానన్నమాట. ఇంకా ఈరోజు లోకేష్ గారిని అయితే చూస్తాను అనమాట. అయితే అస్సలు అనుకోలేదు మాకు పాసెస్ దొరుకుతాయని. మేము మామూలుగా వెళ్తుంటే ఒక అన్నయ్య అడ్రస్ అడిగాము, ఈ సంద ఆ సంద అని చెప్పేసి అడిగితే ఒక బ్రో అయితే పాసెస్ అయితే ఇచ్చారనమాట, ఎంఐపి పాసెస్. ఆ పాసెస్ అయితే తీసుకున్నాము. ఆ పాసెస్ లేకపోయినా ఉపయోగం ఉండేది కాదేమో. అంటే ఏంటంటే మేము వెళ్ళాము, చక్కగా ఖాళీగా ఉంది. ఎందుకంటే మేము వెళ్ళేపాటికి వన్ ట్వెల్వ్ థర్టీ వన్ అయితే అయిపోయిందనమాట. ఆ వన్ అయిపోయేసరికి ఇంకా కొంచెం కొంచెంగా అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. చక్కగా ప్రశాంతంగా చూసామన్నమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగా జరిగింది ఈవెంట్ అయితే. నేను ఇట్లాంటి ఈవెంట్స్కి వెళ్ళగలుగుతాను అనేది అయితే అనుకోలేదు. మా అన్నయ్య అయితే వెళ్ళారు. అక్కడ రద్దీ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు గారు ఉన్నారంట కాబట్టి ఇంకా చాలామంది అయితే వచ్చారు. ఇంకా ఇంగోండి ఇప్పుడు నేను చేతిలో చూపించాను కదా, అదే అనమాట ఆ పాస్ అనేది. ఇంకా చూసారా, ఈవెంట్ అయితే చాలా బాగా చేశారు. అసలు శివుని బొమ్మ అయితే ఎంత బాగుందో. అక్కడ వీడియోలో కనిపించేది అయితే వంశీకృష్ణ గారు అనమాట. చిన్నప్పటి నుండి చూస్తూ పెరిగాము ఆయన డిబేట్స్ కానీ ఏమైనా కానీ చాలా బాగా అయితే మాట్లాడతారు ఆయన. ఇంకా లోకేష్ గారు చూసారా, ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ వెనకాల మొత్తం కూడా ఉన్నారు చూసారా. ఇంకా మేమైతే ఇంకా స్టేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఆయన ఎందుకో పిలిస్తే వెళ్ళి వెనక్కి వచ్చి మళ్ళీ ఎదురుకెళ్తే వెళ్తున్నాము. అసలు ఆ రెండు కళ్ళు అయితే సరిపోలేదు. అసలు ఎంత బాగా డెకరేట్ చేశారంటే అంత బాగా డెకరేట్ అయితే చేశారు. ఇంకా చాలామంది వెళ్ళిపోయారు, అసలు నుంచునే ఖాళీ కూడా లేదంట. ఇంకా ఇక్కడ మేము పాసెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం విఐపి వాళ్ళ వెనక్కి వరకు వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా డ్రోన్స్ కానీ లైట్స్ కానీ చూసారా అసలు ఎంత బాగుందో. లోకేష్ గారు ఉన్నారు చూసాండి. ఇంకా చాలా బాగా అయితే జరిగింది. అసలు మేము జాగారం చేస్తామని అనుకోలేదు, ఇట్లా రెండు మూడు ప్లేసులు తిరుగుతాము అని అనుకోలేదు. ఎందుకంటే శివరాత్రి రోజు చిక్కవరంలోనే ఒళ్ళంతా కూడా పులిసిపోయిందనమాట. ఇంకా అలాగే మేమైతే వెళ్ళాము. ఇంకా అనుకోకుండా టెన్ వరకు అలాగా తినేసి మేము రెస్ట్ అయితే తీసుకొని మేమైతే వచ్చామన్నమాట. ఈ రెండు ప్లేసెస్ అయితే చూసాము. అసలు ఆ కోటప్పకొండలో అయితే ఇంకా చాలా బాగా జరిగిద్ది, ఇంకా ఘనంగా అయితే జరిగిద్ది. మా ఫోన్స్ ఐఫోన్ అలాంటివి కాదు కాబట్టి మీకు ఇలాగా కొంచెం కొంచెంగా బ్లర్రీగా అనిపిస్తుంది. అసలు శివుని బొమ్మ అయితే డైరెక్ట్గా అసలు ఎంత అందంగా ఉన్నాడంటే, శివుడు ఎంత ముద్దుగా ఉన్నాడంటే అసలు ఆ రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. చాలా బాగా అయితే అనిపించింది నాకు. ఇంకా మా ఎదరైతే విఐపి వాళ్ళు, మేము ఫస్ట్ లైన్లో అయితే కూర్చున్నాము. ఇంకా స్టార్టింగే కొంచెం ఖాళీ లేదనమాట, అందుకనే నుంచొని ఉన్నాము. దాని తర్వాత సీట్స్ అన్నీ ఖాళీ అయిపోయాయి. ఇంకా మేమైతే చక్కగా లోకేష్ గారి హారతులు అవన్నీ చూసాము. అవన్నీ చూసిన తర్వాత అయితే మేము అక్కడ నుండి కాసేపు కూర్చొని అక్కడ నుండి ఏంటంటే మొత్తం షూట్ అయితే చేస్తున్నాను అనమాట. నాకు తోచింది చిన్న చిన్న బిట్స్ మీరు కూడా చూస్తారు అనేసి. అసలు ఆయన మీద లైట్గా అనిపిస్తు పడుతుంటే ఎంత అందంగా ఉన్నారు శివుడు. ఇంకా ఇక్కడైతే మనం కోయంబత్తూరులో ఆది ఈషా ఫౌండేషన్లో శివుడు ఉంటారు కదా, దానిలాగా లైట్స్ అయితే వేశారనమాట. కాకపోతే ఇది వైట్, అక్కడ బ్లాక్లో ఉంటుంది, ఇది వైట్ కలర్ అనమాట శివయ్య. అసలు ఎంత అద్భుతంగా చేశారంటే ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా వాటర్ బాటిల్స్ కానీ ప్రసాదాలు కానీ అలాగే ఏమైనా కానీ మజ్జిగ, బాదం పాలు ఇట్లా అన్నీ ఇస్తున్నారనమాట. అలాగే ప్రసాదం, రుద్రాక్షలు అవి కూడా ఇచ్చి పంపించారు పాసెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా. అలాగే విఐపి వాళ్ళందరినీ కూడా పైన ఒక గుడిలాగా పెట్టారనమాట. స్వామివారి దర్శనం కూడా చేయిస్తున్నారు. ఇక్కడైతే లోకేష్ గారి స్పీచ్ అనమాట. స్పీచ్ అవన్నీ అయిపోయిన తర్వాత మనకి కాశీలో అలాగే గంగా హారతి అవన్నీ ఇస్తారు కదా, సేమ్ అలాగే ఇక్కడైతే మనకి హారతులు అయితే ఇచ్చారు శివయ్యకి. అసలు రెండు కళ్ళు సరిపోలేదండి, అసలు చాలా బాగా అయితే చేశారు. ఏ హారతి దేనికి ఎందుకు ఏమిటి అనేది మొత్తం స్పష్టంగా చెప్పి దాని తర్వాత అయితే వాళ్ళు చేశారు. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఇంచుమించుగా ఒక వన్ అవర్ అయితే హారతులు ఇస్తానే ఉన్నారనమాట. నాకైతే చాలా బాగా అయితే అనిపించింది. ఇంకా మీరు ఇలాంటి ఈవెంట్స్ ఎక్కడైనా వెళ్ళారా లేదా అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇంకా మాకు తెల్లారగట్ట రెండింటి వరకు కూడా మాకు ఈ జాగారం సరిపోయిందనమాట. అనుకోకుండా శివరాత్రికి మేము శివ జాగారం అయితే చేశాము. ఇంకా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఇలాంటి చోటుకి ఎక్కడ ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళారా అనేది కూడా నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇంకా మొత్తం కూడా హారతులు ఇస్తానే ఉన్నారు. అసలు అవి ఎంతెంత బరువు ఉంటాయో హారతి పట్టుకునే కానీ ఆ కాలుతుంది అనమాట, అవన్నీ కూడా చేస్తారు. చాలా అద్భుతంగా అయితే అనిపించింది. రెండు కళ్ళు అయితే సరిపోలేదు. అన్నిసార్లు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. అసలు డైరెక్ట్గా చూస్తే ఇంకా గూస్ బంప్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. వాళ్ళు తిప్పే విధానం కానీ ఏదైనా కానీ అందరూ ఒకటే డైరెక్షన్లో ఒకేసారి అట్లా తిప్పుతూ ఉంటే అబ్బా అసలు ఎంత బాగా అనిపించిద్దో కదా. ఇంకా మేము అవన్నీ చూసుకొని అవన్నీ ప్రసాదం అవి తీసుకొని అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వన్ థర్టీకి అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. వన్ థర్టీ టూకి అలా బయటికి అయితే వచ్చేసాము. అసలు ప్రసాదం అవి కూడా ఇచ్చారు. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. అనుకోకుండా శివరాత్రి రోజున మేము జాగారం చేసాము. ఇంకా ఇలాంటి అదృష్టం అందరికీ రాదు కదా. నేను చిన్నప్పటి నుండి ఎప్పుడూ శివజాగారం అయితే చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం. అది కూడా దేవుడి దగ్గరే ఉన్నాము, ఎటువంటి డైవర్షన్స్ లేకుండా. ఏంటంటే సినిమా పాటలు వింటూ అట్లాగా చేసేవాళ్ళు చాలామంది అయితే ఉంటారనమాట. అలా కాకుండా నేను దేవుడి దగ్గరే కూర్చొని నేను జాగారం అయితే చేశానన్నమాట.
ఇలాగా ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తానండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి లాంగ్ వీడియోస్ వస్తాయి, అలాగే షార్ట్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయన్నమాట మన ఛానల్లో. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ రోజుకి ఇదే ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీ ముందుకైతే వచ్చేస్తాను. See you on next video. Bye.